ఒక చిన్న, it is not a controversy అండి, బట్ మీ వైపు దగ్గర నుంచి ఒక చిన్న క్లారిఫికేషను. రాశిని ఓవర్ మెచ్యూర్డ్గా చూపించడం కోసం డ్రగ్స్ ఎక్సర్సైజ్ చేశారు మీ మీద.
అది ఇప్పుడు కాదు, నేను హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి ఉంది.
అదే అండి, అది ఏంటండి వాట్? నేను ఇప్పుడు నేను మీకు బాగా క్లోజు, మీ బ్రదర్ క్లోజు, ఒక రకంగా మీ ఫాదర్ కూడా నాకు బాగా తెలుసు, బట్ I never understood అసలు ఏంటిది డ్రగ్స్ ఇవ్వడం ఏంటి?
లేదు, అదే అంత అవసరం కూడా లేదు మా ఫ్యామిలీకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ because అమ్మకి, అమ్మ ఇష్టం బయట పెట్టదు, స్ట్రిక్ట్నెస్ ఎక్కువ ఉంటుంది అమ్మ దగ్గర. నాన్న ఎక్స్ప్రెసివ్, నాకు ఏదైనా అయితే చచ్చిపోతారు ఆయన.
ఓకే,
సో అంత ప్రేమ నేనంటే. నాకు ఇంజెక్షన్ కాదు కదా, చిన్న ఈగ వాళ్ళు ఈగ కూడా కుట్టేద్దామని భయపడతాడు ఆయన. అలాంటిది ఆ మనిషి ఆ మాట చేస్తారంటే చాలా పాపం.
అవునండి, అవును.
పాపం మాటలు మాట్లాడుకోవద్దు. ఏదో దగ్గరుండి చూసి ఆ డ్రగ్ ఏదో నువ్వే సప్లై చేసి నువ్వే ఇంజెక్షన్ చేస్తే నువ్వు మాట్లాడు, నీకు ఏ ప్రూఫ్ ఉందని ఏం తెలుసు అని మాట్లాడతారు.
చేస్తే అవునండి,
My families, I'm blessed అండి.
correct అండి,
నా family, my brother, my mother and my father, I'm blessed.
fantastic.
అవసరం లేదంటారు. ఇప్పుడు మ్యారేజ్ మమ్మీ నేను చేసుకుంటా అన్న పెట్టే మా అమ్మ ఎందుకో నా ఒక మాట అనలా, చేసేసుకో విజ్జి, చూడనా ఎవరినైనా ఎవరికైనా చూడమంటావా, ఇదే అన్నది అన్నమాట. Because ఆమెకి ఏంటంటే నేను ఇప్పుడు కూడా నేను వర్క్ చేయడం పెద్దగా ఇష్టపడను. అమ్మ ఎందుకమ్మా హ్యాపీగా ఇంట్లో, నాకు ఇప్పుడు ఇంట్లో ఉండే లైఫ్ నేను చాలా ఇష్టం. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళను. ఈ అపార్ట్మెంట్లో 160 ఫ్లాట్లు ఉన్నాయి. ఒక్క ఫ్లాట్లోకి నేను ఇంతవరకు ఏదైనా తాంబూలం పుచ్చుకోవడానికి పోయానే తప్ప వెళ్ళి కూర్చుని మాట్లాడి టైం పాస్ చేసింది లేదు ఇంతవరకు. నా కూతురు తిరుగుతుంది మొత్తం 100 ఇళ్ళకే తిరుగుతుంది నా కూతురు.
ఏదో పెద్ద విలేజ్ ఇది, సెపరేట్ విలేజ్ ఇది.
విలేజ్. ఇక్కడ పక్కింటి ఆంటీ, ఇక్కడ ఈ లెఫ్ట్లో ఒక ఆంటీ ఉంటారు, వాళ్ళతో తప్ప ఇంట్రాక్షన్ నాకు స్వప్న ఒక ఫ్రెండ్ ఉంటే తను షిఫ్ట్ అయిపోయింది తప్ప ఇంకెవరి పేర్లు, ఏ అపార్ట్మెంట్లో ఏ పిల్లలు, ఏ ఆంటీ ఉంటారు, ఏ అంకుల్ ఉంటారు, ఏ మేడం ఉంటారు అని కూడా నాకు తెలియదు.
కరెక్ట్,
నేనైంది పొద్దున్న లేవడం అయింది, దాని స్కూల్కి ఇంట్లో ఉంటే దాని స్కూల్ టైంకి లెగుస్తాను, రెడీ చేయడం, మేడ్ రెడీ చేస్తే పంపించేసిన తర్వాత నేను ఏదో పూజ ఏదో చేసుకుని వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈలోపు నేను లెగిస్తే ఆయన బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈ లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి, ఏం వెజిటేబుల్స్ ఉన్నాయి, ఏం వండాలి, ఓకే ఈవినింగ్ అయింది పాప వచ్చేసరికి స్నాక్స్ ఏం కావాలి, ఇంక ఇదే నాకు సరిపోతుంది లైఫ్, రొటీన్ లైఫ్. ఇంకా నేను బయటికి వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేసి వీళ్ళతో స్పెండ్ చేసి ఎగ్జిబిషన్ పెడితే ఎగ్జిబిషన్లో దూరి టైం లేదు కదా, ఇష్టం లేదు, ఓపిక ఉండదు దానికి.
మీకు టైం లేదు, ఇష్టం.
ఇది కూడా మా అమ్మ చీర, శారీ కూడా నేను కొనుక్కోను. మా అమ్మ మంచి మంచి డిజైనర్ శారీస్ కొంటుంది, ఒక్కసారి కడుతుంది, రెండోసారి మా ఇంటికి వచ్చేస్తుంది. నేను వెళ్ళి కొనుక్కొని, అమ్మ సెలెక్షన్ చాలా బాగుంటుంది. హీరోయిన్ ఉన్నప్పుడు మమ్మీ డ్రెస్సులన్నీ సెలెక్ట్ చేసేది ఒక ఆస్పెక్ట్స్, తర్వాత అన్నయ్య సెలెక్ట్ చేసేవారు.
ఓకే,
సో అలాగే నాకు కొన్ని విషయాలు నేను వదిలేసా మా ఇంట్లోంచి. కిందే పార్లర్ ఉంటుంది, బ్యూటీ పార్లర్, ఫేషియల్ చేయించుకుని నాకు 3-4 ఇయర్స్ పైన అయింది నేను చేయించుకుని.
మీకెందుకు ఫేషియల్?
కిందే అదే నేను అనుకుంటా, సేమ్ ఇదే నా ఫీలింగ్ కూడా, నాకెందుకు ఫేషియల్ బాగానే ఉంది కదా స్కిన్ చాలు.
ఎవరో ఈ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఫేషియల్ చేయించుకున్న ఉపయోగం లేదనుకోండి, బట్ కొంతమంది చేయించుకుంటారు.
ఆబ్వియస్లీ.
చేయించుకుంటారు. అంటే టు లుక్ బ్యూటిఫుల్ ఆఫ్ కోర్స్.
అది అంటే కొంచెం అది బ్లడ్ సర్క్యులేషన్ అది కూడా బాగుంటుందని చేయించుకుంటాను నేను. I'm not against to them. కొన్ని విషయాలకి నాకు బద్ధకం. మా అమ్మ కాల్ చేసి, నా హోటల్లో ఎగ్జిబిషన్ పెడుతున్నారమ్మా 3 డేస్, చాలా బాగుంటాయి జ్యువెలరీస్, శారీస్ బాగుంటుంది మా, ప్లీజ్ మా, ప్లీజ్ మా, ప్లీజ్ మా, పిలవద్దమ్మా అని అన్నట్టు. ఇంతకీ వెళ్ళి బయటికి వెళ్ళే పనే ఉండదు, ఇంట్లోనే ఉంటా 3 రోజులు కూడా. కానీ వెళ్ళను.
వెళ్ళరు.
వెళ్ళను. ఫోన్ చేసినా రావద్దులే, నువ్వు రావద్దులే, నువ్వు రావులే అంటుంది. బద్ధకం కొన్ని విషయాల్లో, హా బద్ధకం.
అంటే మీరు కంప్లీట్గా మీ క్యారెక్టర్స్ లాగే మీరు ఒక డొమెస్టిక్ రోల్ అండి. పర్సనల్లీ బై మైండ్ మీరు ఆ హంగమాలు, ఆ హవాలు మీకు అసలు లేదు.
లేదు.
మీ ఇన్స్టింక్ట్లోనే లేదు అది. లేకపోతే మీరు ఎందుకు మళ్ళీ why you have come back? Is there any particular reason?
So many, no, particular reason కూడా నేను చెప్తాను. So many people are, so many my cousins, my so many my common audience కలిసినప్పుడల్లా so many people, even cinema వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎప్పుడైనా కలిస్తే ఒకటే మాట, ఎందుకమ్మా చెయ్యట్లేదు, why don't you come back? So ఇంత డెస్పరేట్గా అడుగుతున్నప్పుడు, సో అప్పుడు కొంచెం పుట్టాను అయి ఉన్నాను నేను. సో పుట్టాను అయినప్పుడు నేను కొంచెం జానకి కలగనలేదని ఒక సీరియల్ చేశాను. 2 ఇయర్స్ ట్రావెల్ చేశాం మేము.
Janaki Kanagan.
అప్పుడు ఏంటంటే ఊరికే సరదాగా చేద్దాం, ఏంటంటే పాప రెడీ స్కూల్కి వెళ్తుంది, నాకు ఇంట్లో ఏం బోరింగ్, నో ఇది సరదాగా ఉంటుంది. నాకు ఆ యూనిట్ బాగా నాకు ఒక బాండింగ్ లాగా ఏర్పడిపోయి I just continued అనమాట. 2.5 ఇయర్స్ పైన చేశాను ఆ సీరియల్.
ఓకే.
అయిన తర్వాత ఆ సీరియల్లోనే పుట్టాను బాగా రిలాక్స్ అయిపోయి ఎంజాయ్ చేస్తూ బాగా మంచిగా ఫుడ్ తిని ఎంజాయ్ చేస్తూ చేశాను. ఒక ఆస్పెక్ట్స్ వచ్చిన తర్వాత యాజ్ అన్ ఏజ్ ఫ్యాక్టర్ కూడా that as a women just I want maintain myself ఈ టైంలో <clears throat> health issues రాకుండా ఇప్పటి నుంచి మనం జాగ్రత్త తీసుకోలేదంటే 50 తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది అని చెప్పి I made up my mind that I want lose weight.
కరెక్ట్.
When I lost weight, everybody is asking me to get into the silver screen, small screen కాదు పెద్ద స్క్రీన్కి రండి, we need చాలామంది directors, even my husband also characters చాలా నీడ్ ఉందమ్మా, మీలాంటి వాళ్ళు రావాలి. సో నేను మొన్న లయన్ కలిసాను ఒక ఫంక్షన్లో, శ్రీకాంత్ ఫంక్షన్లో.
లయ.
తను కూడా అదే, she came from US and she settled, I mean she's not settled, yes she's back, yes
US. తను కూడా మీరేమో you lost weight, she gained weight for that character.
character కొంచెం
తను అడిగి మరీ డైరెక్టర్ మీరు కొంచెం పుట్టాన
పుట్టాను అండ్ ఆమె ఫస్ట్ నుంచి తిన్నగానే ఉంటారు, చాలా తిన్నగా ఉంటారు.
తిన్గానే ఉండేది.
నేను అదే అన్నా, కొంచెం కన్వర్స్ చాలా సంవత్సరాల తర్వాత మాట్లాడుకున్నాం, అదే అనిపించింది. Because see she's, తను ఎందుకు రావాలి, she settled in US, she got 2 kids, పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళు.
అవును,
నేను కూడా అదే అడిగా, why you back అంటే I want to do something for myself, so I'm staying with my mom and dad and I'm doing films now. అదే నేను అదే చెప్పాను.
correct correct. There is no other reason, there is no other reason.
Characters there is particular reason ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పెళ్ళైన తర్వాత హ్యాపీగా గడిపింది, ఇప్పుడు ఎందుకు మళ్ళీ మేకప్ వేసుకోవాలి అని అంటే there is no reason. Because this is the time that every independent ఉమెన్కి ఒకటి ఉంటుందండి, మనం ఏంటి ఏం చేయలేకపోయాము మనకి మనం. నేను ఇంతవరకు చేసింది ఫ్యామిలీ కోసం చేశాను, మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ లైఫ్ గడిపాను, యాజ్ హౌస్ వైఫ్ మదర్ అదంతా గడిపాను. కెరీర్ పరంగా ఆలోచిస్తే నాకు ఎక్కడ మైనస్ లేదు, ఎక్కడో ఒక ట్రెండ్ తప్ప. మీరు అన్నట్టు అన్ని హిట్ ఫిల్మ్స్, అందరు ఆడియన్స్ నన్ను బయటికి వెళ్ళినప్పుడు సౌందర్య గురించి అడుగుతారు ఫస్ట్, ఆవిడ ఎలాగూ లేరు, ఆ తర్వాత మిమ్మల్ని ఎక్కువ మేము అభిమానించాం, సౌందర్య రాశి ఈ లిస్ట్లో కూడా ఎట్లానే ఉంటుంది.
అవును,
సో మీరు కూడా మానేశారు ఏంటమ్మా, సీరియల్ కూడా మానేశారు, అది సీరియల్ ఆగిపోయింది అన్ఎక్స్పెక్టెడ్లీ, అది కూడా రావట్లేదు, మీరు అసలు రండి, ఎవరెవరో చూస్తున్నాం, మీరు ఇంట్లో అమ్మాయిలాగా, తెలుగు అమ్మాయి, తెలుగింటి ఆడపడుచు, మీరు రండి.
మీ ఇద్దరికి ఆ ఇమేజ్ ఉందండి నిజంగా. అంటే మీనాకు ఒక రకంగా ఆవిడకి మంచి ఇమేజ్ ఉంది, డొమెస్టిక్ ఇమేజ్.
అవును,
తర్వాత సౌందర్య అసలు ఎక్కడికో
ఆవిడ she's my favourite actress ఆవిడ. అవును. తర్వాత when we lost her unexpectedly, so నేను అనుకోకుండా అప్పుడే జస్ట్ మ్యారేజ్కి 1 వీక్ ముందే ఆవిడ చనిపోయారు, మా మ్యారేజ్కి 1 వీక్ ముందే.
ఓకే,
సో ఆ తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత వాంటెడ్గా గ్యాప్ తీసేసుకున్నాను కదా, ఈ గ్యాప్ ఏదైతే వెలితి
అది కంప్లీట్గా అది దాన్ని ఏమంటారు, మీ ఇద్దరు క్రియేట్ చేసిన వాయిడ్. మీరు సినిమాలు మానేశారు, ఆవిడ జీవితమే మానేసింది,
జీవితం మానేశారు, ఆ స్పేస్ అలా ఉండిపోయింది, ఆ గ్యాప్, ఆ స్పేస్ ఫిల్ చేయడానికి మేబీ మైట్ బీ వచ్చానేమో.
ఆ స్పేస్ అట్లా ఉండిపోయింది.
I'm doing films again.
Very no, so nice, so nice. ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంత ఫేమ్ అండ్ నేమ్ ఉండి మళ్ళీ coming back is an advantage to cinema, is an advantage. ఎందుకంటే మీ గురించి క్యారెక్టర్లు రాసుకుంటారు, మిమ్మల్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు.
అవును అవును,
రాసి వస్తున్నదంటే ఆడియన్స్ ఇన్వాల్వ్ అవుతారు.
ఎస్ ఎస్,
సో మీకు 3-4 సీన్. కానీ నేను గ్లేరింగ్గా నాకు కనిపించింది why you did నిజం అనే సీన్ ఎందుకు చేశారు మీరు?
నిజం.
నేను అప్పటి నుంచి ఆ క్వశ్చన్ నా మైండ్లో అలా ఉండిపోయిందండి.
పాప నేను ఒకటే అంటాను, తేజ ఎన్నిసార్లు ఏదన్నా ఇంటర్వ్యూ అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తే ఇంకా నన్ను వదలలేదు అయ్యాడు అనుకుంటారు పాపం ఆయన.
ఏం పర్లేదు, తేజకి నేను చెప్తాను.
మీరు చెప్పండి.
తేజనే, నేను తేజనే అడిగా మాట.
అడిగారా? ఏమన్నారు ఆయన?
ఎప్పుడో ఒకసారి మామూలు ప్రైవేట్ గా కూర్చున్న ప్రైవేట్ గ్యాదరింగ్లోనే ఎప్పుడో అడిగా, రాసి పాపం ఏదో అమ్మాయి పద్ధతిలో సంసార పక్షంగా ఏదో వెళ్తుంటే ఏంది?
What he thought is I want to show her is in different aspects అనుకున్నాడు అనుకుంటా ఆయన. బట్ ఆయన చేసిన మిస్టేక్ అలా ఏంటంటే నాకు అబద్ధం చెప్పారు. ఇప్పుడు క్యారెక్టర్ మొన్న ఇందాక ఒక నిన్న మార్నింగ్ ఒక డైరెక్టర్ నాకు క్యారెక్టర్ నెరేట్ చేశారు, ఏది ఉంటే అది యాజ్ it ఈస్గా చెప్పేశారు. ఈయన ఏం చేశారంటే అబద్ధం చెప్పేశారు నేను చెయ్యాలని. నాకు గోపీచంద్ లవ్ స్టోరీలో Mahesh Babu ఎంటర్ అవుతారు అనేది సినిమానా అండి? కాదు. నిజం చూశారు కదా, అది కాదు కదా.
చూసాను కాదు
మరి యాజ్ it is నాకు చెప్పొచ్చు కదా, అప్పుడు నేను ఇష్టం ఉంటే చేస్తాను, లేకపోతే లేదు సార్ నేను చేయలేను ఈ క్యారెక్టర్ నాకు సెట్ అవని నేను చెప్పేస్తాను కదా.
అంతే, ఆయన కూడా ఇంకోళ్ళు పెట్టుకోవచ్చు.
ఆయన అలా చెప్పలేదు కదా, రివర్స్లో చెప్పారు నాకు నేను ఒప్పుకోవాలని. ఒప్పుకున్నాను, బాగుంటుందని. తేజ అప్పుడు క్రేజ్లో ఉండే జయం ఇవన్నీ ఆబ్వియస్లీ I said yes, I said yes.
అవును, ఇప్పటికే ఆ క్రేజ్ ఉంది అతనికి.
సెట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ సీనే నాకు చెప్పని సీన్ ఒకటి చేస్తున్నారు. బాబురావు గారు ఫోన్ చేశాడు మా అన్నయ్య, నేను చేయను వచ్చి సెట్లో పక్కకు వచ్చి కూర్చున్నా ఇట్లానే, చేయను వెళ్ళిపోతాను నేను సెట్లోంచి అన్న. బాబురావు గారు వచ్చారు కాబట్టి ఆయన కొంచెం సెన్సిటివ్, మీకు తెలుసు కదా, ఈజ్ మంచిలో ఇంకా మంచితనం ఎవరంటే బాబురావు గారి లిస్ట్లో ఉంటాడు ఆయన.
అవును,
ఆయన is very మొహమాటం ఆయనకి ఒక ఇది, ఆయన వచ్చి too much of humbleness.
too much of humbleness.
ఆయన వచ్చి మేడం మీరు ఇంతవరకు మేకప్ వేసుకుని, నిజంగానే ఇంతవరకు నేను మేకప్ వేసి సెట్లోంచి బయటకు వచ్చింది లేదు, సో మీకెందుకు ఎందుకు మీరు కాంట్రవర్షియల్ అవుతారు, కాంట్రవర్సీలోకి మీరు ఎందుకు ఎస్.
అని మిమ్మల్ని కన్విన్స్ చేశాడు. వాళ్ళని కాదు.
నన్ను కన్విన్స్ చేసి ఇంకా ఒప్పుకున్నారు మీరు. ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ, సెట్లో వచ్చారు, బాగా బ్యాడ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది. So whatever you accepted you just do, give it to God. అంటే నేను చెప్పాను, God is there for me always, I believe. But ఈ సినిమా నాకు కెరియర్కి ఫుల్ స్టాప్ అవుతుంది చూడండి బాబురావు గారు, మీరు రాసి పెట్టుకోండి కావాలంటే, కేవలం మీకోసం అన్నయ్య కోసం చేస్తున్నాను ఇది, that's it అన్నాను. I did my best as a look wise, as a performance, as a dance wise, a song.
అప్పటి వరకు చూసిన రాశి వేరు,
వేరు, ఆ సినిమాలో వేరు. సో నేను చెప్పాను, అలానే జరిగింది ఆ సినిమా. ఇప్పుడు ఆ సినిమా 25 ఏళ్ల క్రితం నేను చేసిన సినిమా.
2003.
అదే మా పెళ్లికి 2003లో ఆ సినిమాతోనే బాగా ఫెడ్డప్ అయిపోయానండి, పెళ్లికి అదొక కారణం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.